అందరికీ నమస్కారం. ఈరోజు నుండి మనం ఒక కొత్త శైలిలో మనకి చాలా బాగా అర్థమయ్యేటట్లు మనం ఈరోజు నుండి అసలు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పారు, మనందరికీ భగవద్గీత చదివితే మనకి జీవితంలో ఉన్న సారం అంతా అర్థమైపోతుంది. మీరు అది చదవండి, అది చదివినప్పుడే మీకు జీవన సారం ఏంటో అర్థమవుతుంది అని ఎన్నోసార్లు ఎందరో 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 మనకి చెప్పారు. కానీ మనందరం భగవద్గీతని చదవాలనుకుంటాం, కానీ దాన్ని చదవలేకపోతుంటారు కొంతమంది, దాంట్లో ఉన్న కష్టతరమైన పదాల వల్ల. ఆ కష్టతరమైన పదాలను పలకలేక లేదా అర్థం చేసుకోలేక చాలామంది దాంట్లో ఉన్న సారాన్ని, అసలు శ్రీకృష్ణుడు ఏం చెప్పారు అన్న సరళమైన భాషని మనము ఈరోజు ప్రతి వీడియోలో దాని సారాంశం, ఆయన ఏం చెప్పాడు, ఎవరు ఎవరితో ఏం మాట్లాడారు, సో ఇది మొత్తం భగవద్గీతలోని సారాంశాన్ని చాలా మనకి బాగా సరళంగా అర్థమయ్యే భాషలో మనము ఈరోజు నుండి వీడియో బై వీడియో చెప్పుకుంటూ వెళ్దాం. ఎందుకంటే ఇలా మీరు చాలా సరళంగా సరళమైన భాషలో ఎప్పుడైతే ఒక విషయాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడు అది మనకి బాగా అర్థమైపోతుంది. దాని మీద అవగాహన అనేది బాగా పెంపొందించుకుంటాం. అందుకోసమే ఇది చాలా ఉపయోగం. చాలా వరకు చాలామంది అసలు దాంట్లో ఏముంది చదవాలి మన జీవితకాలంలో, అది చదివి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు మనకి చెప్పిన ఇది చదవండి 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 అని చెప్పిన దాన్ని మన సమయాభావం వల్ల చదవకపోయినా, చదవలేని వాళ్ళైనా సరే, చదువు రాని వాళ్ళైనా సరే, దాంట్లో ఉన్న సారాన్ని చాలా సరళంగా ఎవరైనా విని అర్థం చేసుకునేటట్లు మనం ఈరోజు నుండి వీడియోస్లో తెలుసుకుందాం. ఓకే, అందులో భాగంగా ఈరోజు మనం ఫస్ట్ చాప్టర్ 1లో ధృతరాష్ట్రుడు ఏమని పలికాడు అంటే, ఇది యుద్ధానికి స్టార్టింగ్లో అందరూ యుద్ధ భూమిలోకి వెళ్తారు. సో కానీ ధృతరాష్ట్రుడు గుడ్డి అవ్వటం వల్ల తను వెళ్ళడు. సో కానీ ఆయనకి అసలు అక్కడ ఏం జరుగుతుంది, తన కుమారులు ఏం చేస్తున్నారు, పాండవులు ఏం చేస్తున్నారు అన్న ఆలోచనలు చుట్టుముడుతూ ఉంటాయి. సో ఆ టైంలో ధృతరాష్ట్రుడు ఆయన మాటలను, ఇదే ఒక ఫస్ట్ చాప్టర్లో ఉన్న మొదటి సెక్షన్ అనుకోండి. మనం లెసన్ చూసేటప్పుడు ఒక హెడ్ ఉంటుంది కదా, సో దాంట్లో ఫస్ట్ది అధ్యాయం అనుకోండి. అధ్యాయంలో ఫస్ట్ సెక్షన్ అనుకోండి. సో అలా చదువుకుంటూ వెళ్తే మనకు చాలా ఈజీగా దాంట్లో సారాంశాన్ని అర్థం చేసుకుంటాం. ఓకే, సో ఇది అర్జున విషాద యోగంలో ఉన్న ఫస్ట్ చాప్టర్లో ఉన్న ఫస్ట్ మొదటి యొక్క ఆ సెక్షన్లో ఉన్న డీటెయిల్స్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఆ డీటెయిల్స్ ఏంటంటే 1.1 చాప్టర్ 1.1లో ఉన్న డీటెయిల్స్ ఇవి. అంటే భగవద్గీతలో ఉన్న చాప్టర్ 1.1లో ఏం రాశారు అది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో దాంట్లో ధృతరాష్ట్రుడు ఏమని పలికాడు అన్న విషయం గురించి చాలా బాగా విపులీకరించారు ఇక్కడ. ఓకే, సో ఆయన ఏం పలికాడు? ఆయన దగ్గర సంజయుడు అన్న ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ప్రతి రాజు దగ్గర ఒకళ్ళు ఉంటారు, సమాచారాన్ని అందించటానికి, ఏం జరుగుతుందో చెప్పటానికి, ఇలాంటి విషయాలన్నిటినీ చేరవేయటానికి ఒకళ్ళు ఉంటారు. సో అలానే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కనుక అతనికి ఏమీ కనిపించదు కనుక సో తన దగ్గర కూడా ఒకళ్ళు ఉన్నారు, అతనే సంజయుడు. ఓకే, పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే త్రూ అవుట్ ఈ భారతంలో భగవద్గీతలో చెప్పబడిన అన్ని సన్నివేశాలలో ప్లస్ అన్ని సందర్భాలలో చాలామంది వ్యక్తులు వస్తూ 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 చాలా విషయాలు చెప్తూ ఉంటారు. సో ఈ పర్టిక్యులర్ 1.1లో ఇప్పుడు ధృతరాష్ట్రుడు సంజయుడితో ఏం మాట్లాడుతున్నాడు, ఇది నేను మీకు explain చేస్తున్నాను. ఓకే, సో ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న, అంటే యుద్ధం చెయ్యాలి అన్న కాంక్షతో ఉన్న నా పుత్రులు అంటే కౌరవులు మరియు పాండవ పుత్రులు ఏమి చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగాడు. ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో ఉన్న నా పుత్రులు అయిన కౌరవులు మరియు పాండుపుత్రులు ఏమి చేస్తూ ఉన్నారు అని సంజయుడిని అడుగుతున్నాడు. సో ధృతరాష్ట్రుడు పుట్టుకతో ఆయన మనస్తత్వం ఇక్కడ ఎలా ఉందంటే, ఆయన పుట్టుకతోనే గుడ్డివాడు, ఆయనకి ఏమీ కనిపించదు. ఆ కనిపించకపోవటంతో పాటు కూడా ఆయనకి ఆధ్యాత్మిక జ్ఞానం కూడా లోపించినవాడు. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఉందనుకోండి, మనం ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్న విషయాలు మనకి బాగా అర్థమవుతాయి. అంటే ఏది న్యాయం, ఏది అన్యాయం, ఈ మొత్తం సంగ్రామంలో ఈయన కూడా మేజర్ పాత్ర పోషించాడు. ఈయన తన యొక్క పుత్రుల యొక్క ప్రేమ, అపరిమితమైన ప్రేమ, పుత్రకాంక్ష, తన పుత్రులకే మొత్తం రావాలి, ఆస్తి మొత్తం రావాలి, రాజ్యాలు మొత్తం రావాలి అన్న పుత్రకాంక్షతో ఆయన న్యాయాన్ని అన్యాయాన్ని కూడా మరచిపోయారు. తన పుత్ర వ్యామోహంతో అతనిని ధర్మపదం నుండి తప్పించి పాండవుల నుండి రాజ్యాన్ని లాక్కునేట్లు చేసింది. ధృతరాష్ట్రుడు ఇలాంటి జ్ఞానాన్ని పూర్తిగా మర్చిపోయి తనకున్న పుత్ర వ్యామోహంతో ఏది న్యాయమో ఏది అన్యాయం అన్నది కూడా మర్చిపోయాడు. అలా మర్చిపోవటం వల్ల పాండవులకి ఇవ్వాల్సిన రాజ్యాన్ని న్యాయపరంగా అయితే వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలకి సగం సగం పంచుకోవాలి.
అలా పంచుకోకుండా వాళ్ళకు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన రాజ్యాన్ని అది కూడా కౌరవులే లాగేసుకున్నారు. ఈ లాగేసుకోవటాన్ని పరోక్షంగా ధృతరాష్ట్రుడు ఎంతో సపోర్ట్ చేశాడు. ఆయనే కనుక లేదు ఇది అన్యాయము, న్యాయంగా వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి ఇచ్చేసేయాలి అని ఆ రోజే చెప్పి ఉంటే ఇంత పెద్ద సంగ్రామము, ఇంత పెద్ద రక్తపాతము జరిగేదే కాదు. కానీ ఆయన ఏ రోజైతే మరిచిపోయాడో, న్యాయాన్ని అన్యాయాన్ని ధృతరాష్ట్రుడు కంప్లీట్గా మర్చిపోయాడు. తన కళ్ళని తన పుత్రుల యొక్క వ్యామోహం, కాంక్ష అంటే మొత్తం రాజ్యం నా కొడుకులకే రావాలి, నా కొడుకులే మొత్తానికి సర్వరాజ్యాలకి రాజులుగా ఉండాలి, ఈ పాండవులకి ఒక్క రాజ్యం కూడా ఇవ్వకూడదు అన్న బుద్ధి ధృతరాష్ట్రుల్లో కంప్లీట్గా నిండిపోయింది. ఓకే, సో ఆయన తన తమ్ముని కుమారులైన పాండుపుత్రులకు తను చేసిన అన్యాయాన్ని తెలుసు, ధృతరాష్ట్రుడికి తెలుసు ఆయన పాండవ పుత్రులకి అన్యాయం చేస్తున్నాడని తెలుసు. కానీ తన మనసులో తప్పు చేస్తున్న భావన ఉన్నా సరే ఆయన యుద్ధంలో జరిగే దాని యొక్క ఫలితం గురించి చాలా ఆందోళన చెందుతున్నాడు. ఎందుకు? ఈయన కంప్లీట్గా తన కుమారుల వైపే ఉన్నాడు. న్యాయమేది అన్యాయమేది మనం కూర్చొని ఆలోచించినప్పుడు మన మనస్సుకు తెలుస్తుంది. పాండవులు 5గురు, మన కొడుకులు 1000 మంది. న్యాయానికైతే పాండురాజు కుమారులకి ఈ రాజ్యం దక్కాలి, సగ రాజ్యం వాళ్ళకి ఇవ్వాలి. కానీ అన్యాయంగా మనం ఆ రాజ్యాన్ని మొత్తం లాగేసుకున్నాము, ఇది అన్యాయము, ముమ్మాటికి అన్యాయమే అని తన మనసులో, ఎవరి మనసులో, ధృతరాష్ట్రుడి మనసులో కలుక్కుమన్నా సరే కానీ దాన్ని మొత్తం ఆయన కప్పెట్టేశాడు. కప్పెట్టేసి ఆయన మొత్తం పుత్రకాంక్షతో నా పుత్రులకే మొత్తం సామ్రాజ్యం చిక్కిపోవాలి, పాండురాజులకి అన్యాయం జరిగినా పర్వాలేదు అన్న కాంక్షతో, అన్న కంప్లీట్గా కప్పేసిన దుర్బుద్ధితో ఆయన యుద్ధంలో ఉన్న తన కుమారులు పాండురాజులు, పాండుకుమారులు ఏం చేస్తున్నారు, దాని యొక్క ఫలితం ఎలా ఉండబోతుంది అని చాలా ఆందోళన చెందుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ యుద్ధభూమిలో ఉన్నాడు, ఈయన ఇంట్లో ఉన్నాడు, ఈయనక ఏమి కనిపించదు. ఒక మనిషి వచ్చి ఈయనకి చెప్తే కానీ అక్కడ ఏం జరుగుతుందో ఈయనకు అర్థం కాదు. సో అందుకని ఈయన ఈ విషయాల్ని సంజయుణ్ణి అడుగుతున్నాడు. అదే కాకుండా ఈ ధృతరాష్ట్రుడు ఆయన చాలా ఆ ఫలితాల గురించి, అంటే చివరికి ఏమైద్దో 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 అని ఆందోళన చెందుతూ ఉన్నాడు. సో యుద్ధభూమిలో ఉన్న తన పుత్రులు మరియు పాండురాజు పుత్రులు ఏం చేస్తున్నారు, ఎలా సమావేశమయ్యారు, వాళ్ళు సమావేశమైంది స్పష్టంగా యుద్ధం కోసమే కదా. వారు సహజంగానే యుద్ధం చేస్తారు కదా. చూడండి ఆయనకి ఎంత డౌట్ఫుల్ ఉందో. వాళ్ళు రియల్గా యుద్ధం కోసమే కదా వాళ్ళు యుద్ధ భూమిలో సమావేశమైంది. అంటే ఏమో మళ్ళా వాళ్ళు ఏమన్నా సఖ్యత కుదుర్చుకొని ఏమన్నా కొన్ని రాజ్యాలు వాళ్ళకి ఏమన్నా ఇస్తారేమో అన్న ఒక సందేహంతో కూడిన వాళ్ళు అక్కడ యుద్ధ భూమిలో వెళ్ళింది యుద్ధం కోసమే కదా, అంటే యుద్ధం చేద్దామనే కదా. వాళ్ళు సహజంగానే యుద్ధం చేస్తారు కదా. అంటే వాళ్ళు యుద్ధం ఎట్లా జరగాలో అలానే సహజంగానే యుద్ధం చేస్తారు కదా. అంటే ఏమన్నా మాయలు మంత్రాలు ఏమన్నా ఉపయోగిస్తారా, లేదా అందరూ రాజులు చేసినట్లే సహజంగానే, అంటే కత్తి యుద్ధాలు, మల్ల యుద్ధాలు, ప్లస్ అవేంటి పెద్ద పెద్ద బాకులతో యుద్ధాలు, అలానే సహజంగానే యుద్ధం చేస్తారు కదా అనేసి డౌట్స్ అన్నిటి ధృతరాష్ట్రుడికి చాలా ఉంది ఆయన మైండ్లో. సో అలా ఆయన ఈ విషయాలన్నిటి గురించి ఆయన సంజయుణ్ణి అడుగుతున్నాడు. సో ఆయన సందేహము ఆయన ఉపయోగించిన పదాల నుండి మనం చాలా గ్రహించవచ్చు. ధర్మభూమి కురుక్షేత్రం అనేది ఒక పవిత్రమైన ప్రదేశం.
సో అలాంటి ప్రదేశంలో, అలాంటి పవిత్రమైన ప్రదేశము తన పుత్రులలో పాపపుణ్యాల వివక్ష పెరిగి తన బంధువులైన పాండవులని సంహరించటం తప్పని భావిస్తారా? చూసారా ఆయన ఎంతగా ఆందోళన చెందుతున్నాడో, ఆయన పుత్రకాంక్ష ఆయన మైండ్ని ఎంతగా కమ్మేసిందో. ఆయన ఏమంటున్నారు? కురుక్షేత్ర సంగ్రామం జరిగే ప్రదేశము చాలా పవిత్రమైన ప్రదేశం. సో అలాంటి ప్రదేశంలోకి వెళ్ళిన నా కుమారులు ఏది న్యాయము ఏది అన్యాయము అని ఏమన్నా వాళ్ళకి విజ్ఞత వచ్చి పాపపుణ్యాల వివక్షణ, ఎందుకంటే ఆ భూమి ఎంతో పవిత్రమైన భూమి, ఆ భూమిలో అడుగుపెట్టిన తర్వాత తన కుమారులకి ఏమైనా అలాంటి న్యాయము అన్యాయము అయిన వివక్ష జ్ఞానోదయం అయ్యి తన బంధువులైన చిన్నాన్న పెద్దనాన్న పిల్లలే కదా, తన బంధువులైన పాండురాజు యొక్క కుమారులని సంహరించటం తప్పని భావిస్తారా? అంటే వాళ్ళను చంపేయటం తప్పే అని భావిస్తారా? భావిస్తారా అంటే యుద్ధం ఆగిపోద్దా ఏమన్నా? నా కొడుకులు వాళ్ళని చంపటం ఎందుకని ఆపేస్తారా అన్న భయంతో ధృతరాష్ట్రుడు ఉన్నాడు. చూసారా ఎలాంటి పరిస్థితులు మనుషుల్ని ఎలా ఆలోచింపజేస్తుందో. సో ధృతరాష్ట్రుడికి ఎక్కడ తన పాండురాజు తను పిల్లలే, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలే కదా అన్న ఎక్కడా లేదు మనసులో. ఆయన ఇంకా ఎందుకు భయపడుతున్నాడు? ఏమో ఆ కురుక్షేత్రం అన్న భూమి చాలా ధర్మభూమి, ఒక పవిత్రమైన ప్రదేశం. అలాంటి ప్రదేశంలోకి వెళ్ళిన నా కుమారులు న్యాయాన్యాయాల్ని ఎక్కడ విచక్షణ తెచ్చుకుంటారో, తన సహోదరులైన పాండువాళ్ళని, పాండురాజు కుమారులని సంహరించకుండా వదిలిపెడతారా? అలా సంహరించటం తప్పని భావిస్తారా అని ధృతరాష్ట్రుడు లోపల భయపడుతున్నాడు.
ఈ విధంగా ఆలోచించి వారు శాంతి ఒప్పందం ఏమన్నా చేసుకుంటారా? ఇలా చేసుకుంటే కనుక ఇది చాలా అసంతృప్తి. తన కుమారులు శాంతి ఒప్పందం కుదుర్చుకుంటే ఒకవేళ ఆ పుణ్యభూమి యొక్క గొప్పతనంతో వాళ్ళకి విచక్షణ కలిగి, న్యాయం అన్యాయం విచక్షణ కలిగి వాళ్ళు కనుక శాంతి ఒప్పందం కుదుర్చుకుంటే పాండవుల నుండి ఎప్పటికైనా ఒక అవరోధంగా, పాండవులు ఎప్పటికైనా నా కుమారులకి అవరోధంలా మిగిలిపోతారు. అంటే నా కుమారులు ఈ కంప్లీట్ సామ్రాజ్యాన్ని ఆధిపత్యంగా మొత్తం పరిపాలిస్తాడనుకున్నాము, కానీ ఆ భూమి వల్ల, ఆ పవిత్రమైన భూమి వల్ల వాళ్ళకు ఒకవేళ న్యాయం అన్యాయం తెలిసి ఇలా చంపటం వద్దు అన్న ఏమన్నా రియలైజేషన్ కనుక వస్తే, వాళ్ళు ఈ పాండవులతో సయోధ్య కుదుర్చుకుంటే ఈ పాండవులు అనే వాళ్ళు నా కుమారులకి ఎప్పటికైనా అవరోధంగా అంటే అడ్డుగా నిలబడతారు. చూశారు కదా, చాలామంది ఆ ఆస్తి తగాదాల్లో చిన్నాన్న పెద్దనాన్న పిల్లలే ఉంటారు. కానీ మన ఆస్తికి వాళ్ళు బ్రతుకుంటే ఎప్పటికైనా ఆస్తి ముక్కలవ్వాల్సిందే. వాళ్ళు లేకుండా ఉంటేనే ఆస్తి మొత్తం మనం చేజిక్కించుకుంటాం అన్న బుద్ధి ఎలా చూపిస్తారో అలానే సేమ్ అలానే ధృతరాష్ట్రుడు మైండ్లో ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. ఆయన ఆలోచనలు ఇలా ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఇలా అవరోధంగా మారిపోతారు. కాబట్టి యుద్ధం జరగటమే మంచిది. చూసారా, ఆయన అసలు అయ్యో పాండవుల కుమారులైన పాండవులైనా నా కుమారులైనా యుద్ధంలో ప్రమాదం జరిగితే మనవాళ్లే కదా అన్న కొంచెం బాధ కూడా ధృతరాష్ట్రుడికి లేదు. ఆయన ఎప్పటికీ కూడా ఈ పాండవులు కనుక బ్రతికి ఉంటే నా కుమారులకి అడ్డుగానే ఉంటారు, ఎప్పటికైనా వాళ్ళు ఈ రాజ్యంలో భాగం అడుగుతారు, ఎప్పటికైనా ఈ కంప్లీట్ భూమండల సామ్రాజ్యాన్ని నా కుమారులైన కౌరవులు ఏలకుండా అవరోధంగా మిగిలిపోతారు. దానికన్నా యుద్ధం జరగటమే మంచిది. యుద్ధాన్ని ధృతరాష్ట్రుడు కూడా కాంక్షించాడు. ఓకే, అదే సమయాల్లో యుద్ధ పరిణామాలు ఎలా ఉంటాయి? ఆయన మనస్సు కంప్లీట్గా యుద్ధం జరగటమే మంచిది, అంటే ఆ యుద్ధంలో పాండవులని కౌరవులు సంహరిస్తారు అన్న ఊహలో ధృతరాష్ట్రుడు ఉన్నాడు. సో ఆ ఊహతో ఆయన ఏమనుకున్నాడు, వీళ్ళ అవరోధాన్ని తప్పించాలి, అప్పుడే నా కుమారులకి కంప్లీట్ భూమండల సామ్రాజ్యం మొత్తం అందుతుంది, ఏకఛత్రాధిపత్యంగా నా కుమారులే ఏల్తారు, దానికి యుద్ధం జరగటమే మంచిది అని ధృతరాష్ట్రుడు పూర్తిగా భావించాడు ఈ సమయంలో. అదే టైంలో ఆయన యుద్ధంలో ఏం జరుగుతుంది, అసలు అక్కడ పరిణామాలు ఏంటి, ఆయన ఇంట్లో ఉన్నాడు కనిపించదు, సో ఏంటి అన్న ఆందోళన కూడా చెందుతున్నాడు. ఇంకా తన యొక్క పుత్రుల యొక్క ఏంటి ప్రారబ్ధాలు ఉంటాయి చూసారా, ఎలా ఉందో ఆ ప్రారబ్ధం ఎలా ఉందో అని అడిగి తెలుసుకుంటున్నారు. ఆయన ఊహలో ఆయనకి ఏముంది, ఎలా అయినా యుద్ధం జరగాల్సిందే, వీళ్ళ అడ్డు కంప్లీట్గా తొలగించాల్సిందే అన్ని కాంక్ష ధృతరాష్ట్రుడు మైండ్లో ఫుల్గా ఉంది. అయినా మనం ఒక నిమిషం ఆలోచిస్తాం కదా, అయినా ఏమో నా కుమారులైన కౌరవుల యొక్క ప్రారబ్ధ కర్మ ఎలా ఉందో అని ఆయన యుద్ధ పరిణామాల గురించి అడుగుతున్నారు. ఇరు సైన్యాలు సన్నద్ధమయ్యున్న కురుక్షేత్రం యొక్క యుద్ధ విశేషాల గురించి. ఇలాంటి ఆందోళనలో ఇప్పుడు యుద్ధం అంటే వీళ్ళ సైన్యం వస్తుంది, కౌరవుల సైన్యం పాండవుల సైన్యం వస్తుంటారు కదా. సో వీళ్ళ సైన్యం గురించి, వీళ్ళ సైన్యం గురించి, దాని విశేషాల గురించి ఈ ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడు. ఆ అడిగే టైంలో ఆయన యొక్క మనస్సు ఎలా ఉంది అన్న మొత్తం ఆ భావాలని కంప్లీట్గా ఈ సెక్షన్లో భగవద్గీతలో చెప్పబడింది. ధృతరాష్ట్ర ఈ సెక్షన్ పేరేంటంటే ధృతరాష్ట్రుడు ఏమని పలికాడు అది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామఘ పాండువైచ్చవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం భగవద్గీత యొక్క మొదటి అధ్యాయము మొదటి వర్డ్స్లో ఉన్న పద్యము. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ధృతరాష్ట్రుడు ఏం ఆలోచిస్తున్నాడు, ఎలా ఆలోచిస్తున్నాడు, ఏం అడుగుతున్నాడు సంజయుణ్ణి, ఆయన మనసులోని భావాలేంటి, ఈ మొత్తం పద్యంలో విశదీకరించారు. కానీ ఈ పద్యం చదివితే మనకున్న భాషలో మనకి అంతగా అర్థం కాదు. అందుకని నేను బాగా విపులీకరించి దాన్ని అసలు ఆయన మనసులో ఎలాంటి సంఘర్షణ జరుగుతుంది దాని గురించి మీకు బాగా వివరంగా చెప్తున్నాను. ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్ర మహారాజు ఎలా పలికాడు, ఏమని పలికాడు? ధర్మక్షేత్రే అంటే ధర్మభూమి, కురుక్షేత్రే అంటే కురుక్షేత్రము, కురుక్షేత్రం వద్ద అని, సమావేత చేరియున్న, కురుక్షేత్రం వద్ద చేరియున్న, యుయుత్సవ యుద్ధకాంక్షతో, మామాంఖ అంటే నా పుత్రులు, పాండవ అంటే పాండవ పుత్రులు, చ అంటే మరియు, ఏవ నిజముగా, కిం ఏమి, అకుర్వత చేసినారు, సంజయ సంజయ. సో చూసారా, ఈ పద్యము విశదీకరిస్తే వాటి అర్థము దాన్ని ఇంకా విశదీకరించి మన భాషలో, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో ఉన్న మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండవ పుత్రులు ఏమి చేస్తున్నారు అన్న ఈ పద్యం యొక్క సారాంశం. ఈ పద్యంలోనే ఆయన మనోభావాలు, ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు, ఆయనకి ఎంత యుద్ధం జరగాలన్న కాంక్ష ఉంది, ఎవరు గెలవాలన్న కాంక్ష ఉంది అన్నది కంప్లీట్గా ఈ పద్యం లోతుల్లో ఉన్న భావం అన్నమాట. అర్థం చేసుకోండి. ఆయన తన తమ్ముడు పిల్లలు అన్న విచక్షణను కూడా మర్చిపోయాడు. యుద్ధం జరగాలి అన్న పూర్తి కాంక్షతో ఉన్నాడు. ఈ యుద్ధం జరగాలి, ఈ పాండవుల యొక్క అవరోధాన్ని తొలగించేసేయాలి, అప్పుడు కానీ నా కుమారులైన కౌరవులు మొత్తాన్ని ఆక్రమించేస్తాడు, మొత్తాన్ని పరిపాలిస్తారు, వాళ్ళ ఏకఛత్రాధిపత్యంగా ఉండాలి అన్న పుత్రకాంక్ష ధృతరాష్ట్రుడు మనసుని మొత్తాన్ని కప్పేసింది.
దానితో ధృతరాష్ట్రుడు అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ సైన్యాలు ఎలా సన్నద్ధమవుతున్నాయి అన్న విశేషాలను తెలుసుకోవటానికి చాలా ఉత్సుకతతో సంజయుణ్ణి అడుగుతున్నాడు. ఇదనమాట ఈ యొక్క భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని మొదటి సెక్షన్ ఉన్న అర్థం. మరొక వీడియోలో నెక్స్ట్ సంజయుడు రెస్పాన్స్ ఉంటుంది కదా, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఇలా వీడియోస్ చూస్తున్నారనుకోండి, మీకు అర్థమైపోద్ది అసలు భగవద్గీతలో ఏం చెప్పారు, మనం దాంట్లోంచి ఏం తీసుకోవాలి. మనకి శ్రీకృష్ణుడు వారు స్వయంగా బోధించిన భగవద్గీత వింటే మన జీవితం ధన్యమవుతుంది. ఈ భగవద్గీతని మనం చిన్న పిల్లలకి పాఠాల్లో చిన్నతనంలోనే నేర్పించాలి. కానీ మనం వయసు ఎంత అయినా సరే 60 ఏళ్ళకు కూడా ఈ పుస్తకాన్ని మనం పూర్తిగా చదివి అర్థం చేసుకునే టైము ఎంతమందికి ఉందో తెలియదు. సో అందుకోసమే మీ అందరికీ చాలా సరళంగా ఇది అర్థం అవ్వాలని నేను మీకు చదివి దాన్ని విశదీకరించి చెప్తున్నాను. ఇది చూడండి, నంబర్ 1, 2, 3 అని ఇస్తాను, ఫాలో అవుతూ చూడండి, మీకు కంప్లీట్గా అర్థమైపోద్ది. ఓకే, నమస్తే. రేపు మరలా నెక్స్ట్ పార్ట్లో ఇంకొక శ్లోకం గురించి చర్చిద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.